ఓం శ్రీ మాత్రే నమః. Bhagya Lakshmi ఛానల్కి స్వాగతం అండి. varahidevi దయ వలన అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో ఒక గొప్ప మ్యాజికల్ మంత్రాన్ని అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక నిద్ర లేచిన వెంటనే ఈ ఒక్క మాట అనేది మనం వారాహి అమ్మని తలుచుకొని మనం అనుకున్నట్లయితే తప్పకుండా మీకు ఆ రోజు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి. అంత గొప్ప పవర్ఫుల్ మంత్రం అనేది చెప్పుకోవచ్చండి. అసలు ఎలాంటి పూజ అనేది చేయకుండా, ఎలాంటి రెమెడీ అనేది కూడా చేయకుండానే మనకు అసలు జరగవు అని నిరాశతో వదిలేసిన పనులు కూడా జరిపించేంత అద్భుతమైన మహిమగల వారాహి మంత్రం ఫ్రెండ్స్ ఇది. చాలామందికి ఒక డౌట్ కూడా వస్తూ ఉంటుంది. అంటే నన్ను డైరెక్ట్గా అడిగారండి చాలామంది, వారాహి అమ్మ ఫోటోని ఇంట్లో ఉంచుకోవచ్చా, అంటే మనం వారాహి అమ్మ ఫోటోని మన పూజ గదిలో ఉంచుకొని పూజించవచ్చా అని చాలామంది నన్ను అంటే కొంతమంది అడిగారు. మరి ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉండొచ్చేమో అని నేను ఈ వీడియోలో ఆ డౌట్ని క్లియర్ చేద్దామని అనుకుంటున్నాను. అమ్మ అంటేనే మనకు గొప్ప ప్రేమని చూపించే తల్లి. మరి అంత గొప్ప తల్లి అయితే మనకు ఇంట్లో ఎందుకు ఉంచుకోకూడదు చెప్పండి? మన వారాహి అమ్మ ఫోటోని నిర్భయంగా మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. నమ్మకంతో భక్తితో అమ్మని పూజించాలి. అందుకు ఫోటోనే ఉండాలని నియమం అంటూ ఏమీ లేదు. అసలు ఇంట్లో అమ్మవారి ఫోటో నిర్భయంగా ఉంచుకోవచ్చు. అలాగే అది మీకు ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా, డౌట్ అనేది లేకుండా మన మీ ఇష్టం కొద్దీ అమ్మవారి ఫోటోని మీరు ఉంచుకోవచ్చు. ఏదైనా డౌట్ అనేది మీకున్నట్లయితే, మీకు అమ్మవారి ఫోటోని ఉంచుకోవడం మీకు భయం అనేది అనిపించినట్లయితే అది మీ ఇష్టం, ఉంచుకోకపోవడం అనేది మీ ఇష్టం అండి. కాకపోతే అమ్మవారి ఫోటోని ఇంట్లో ఉంచుకోకూడదు అనే ఒక నియమం అయితే ఎక్కడా లేదు. ఇక అమ్మవారిని పూజించటానికి పూజ గది ఒక ఫోటోని అవసరం లేదండి. చెప్పాలంటే మన మనసుకు మించిన మంచి స్థానం ఏదుంది చెప్పండి? అమ్మవారిని మన మనసులోనే మనం తలుచుకొని అమ్మవారిని పూజించినట్లయితే పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా జరిగిపోతాయి. అంత గొప్ప పవర్ఫుల్ మంత్రం అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రాన్ని ఎలా జపించాలి అంటే, మనం పొద్దున్నే నిద్ర లేవగానే, నిద్ర లేచిన వెంటనే మీ రెండు అరచేతులని అమ్మవారిని తలుచుకొని మీ రెండు అరచేతులని చూసుకుంటూ అమ్మవారు ఉన్నారు అని నమ్మి చెప్పుకోండి. ఈ మంత్రం వచ్చేసి నర్పవి అంటే ఈ నర్పవి అనే పేరు వచ్చేసి అమ్మవారి పేరే. నర్పవి అంటే మనకు మంచి చేసే తల్లి అని అర్థం. కనుక ఈ మంత్రము మనం జపించినట్లయితే మనకు అంత మంచి అనేది జరుగుతుంది. ఈ మంత్రాన్ని నిద్రలేచిన వెంటనే రెండు అరచేతులను చూసుకొని అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి మీద భక్తితో నమ్మకంతో అమ్మవారి పేరు ఏదైతే ఉందో ఈ నామం నర్పవి అనే నామం ఏదైతే ఉందో తొమ్మిది సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ లేకుంటే ఇరవై ఒక్క సార్లు కానీ, అంటే మీకు ఉన్న సమయాన్ని బట్టి ఒక కనీసము ఐదు నిమిషాలైనా సరే మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఈ నామాన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఈ నామాన్ని చెప్పుకొని మీ పనులు ఏవైతే ఆ రోజు స్టార్ట్ చేస్తారో ఇక ఆ రోజు చూడండి మీకు ఒక మిరాకిల్ అనేది కనిపిస్తుంది. ఈ మంత్ర ఫలితం ఎలా ఉంటుందంటే మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరిగి అంత మంచి ఫలితాన్ని అయితే మీకు చూస్తారండి. అసలు ఈ నర్పవి అంటేనే మీనింగు మనకు మంచి చేసే తల్లి అని అర్థం కదా. మరి అంత గొప్ప అమ్మవారి వారాహి అమ్మవారి నామం ఏదైతే ఉందో ఆ నామాన్ని మనం ప్రతిరోజు ఒక రోజే జపించాలి, ఒక ఒక సమయంలోనే జపించాలి అనేది ఏమీ లేదండి. కాకపోతే మనకు మనం పనులు ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, మనం డైలీ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, పడుకునే ముందు కాదు కదా. మనం నిద్ర లేచిన వెంటనే మనము ఇంకా అక్కడి నుంచి మనం స్టార్ట్ అవుతుంది అనమాట మన పనులు చేసుకోవడం. అలా మనకు జరగాల్సిన పనుల కోసం మనం ఈ మంత్రాన్ని చెప్పుకుంటాం కాబట్టి మనం ఈ మంత్రాన్ని నిద్ర లేచిన వెంటనే మన రెండు అరచేతులను చూసుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని గనక జపించినట్లయితే మనకు మంచి చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మీకు పదకొండు సార్లే జపించాలి, తొమ్మిది సార్లే జపించాలి, అలాగే ఇరవై ఒక్క సార్లే జపించాలి అనే ఒక నియమం కూడా ఏమీ లేదండి. మీ సమయాన్ని బట్టి మీకు కుదిరితే ఎంతసేపు అయినా, మీకు ఎంతసేపు అమ్మవారి నామాన్ని మీరు జపించుకోదలుచుకుంటే అంతసేపు జపించుకోవచ్చు. మీకు కుదరదు, మీకు టైం అనేది సరిపోదు అనుకున్న వాళ్ళు తొమ్మిది సార్లైనా పదకొండు సార్లైనా ఇరవై ఒక్క సార్లైనా జపించుకోవచ్చు. ఇలా ఒక రోజనే కాదు, మీకు ఎంత కాలం మీరు అమ్మవారి మీద ఇష్టంతో మీకు ఎన్ని రోజులు ఇలా జపించుకోవాలంటే అన్ని రోజులు నిద్రలేచిన వెంటనే ఈ విధంగా అమ్మవారి నామాన్ని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా ఈ మంత్రాన్ని నిద్రలేచిన వెంటనే చెప్పుకొని ఎంతోమంది మంచి ఫలితాన్ని పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. మన షార్ట్ వీడియోల కింద కూడా చాలామంది షార్ట్ వీడియోలు చూసి ఆ మంత్రాల్ని జపించుకున్న వాళ్ళు మాకు మంచి జరిగింది, ఎప్పటి నుంచో అనుకోకుండా అంటే అనుకోని జరగకుండా ఆగిపోయిన పనులు కూడా జరిగాయి అని చెప్పేసి మనకు కామెంట్ రూపంలో కూడా మనకు చెప్తూ ఉన్నారు. అలా మంచి మంచి కామెంట్స్ వస్తూ ఉంటే చాలా హ్యాపీగా కూడా ఉంది. అందుకని ఈ మంత్రాన్ని అందరికీ మీ ద్వారా కూడా ఎవరైతే ఈ వీడియోలో ఈ మంత్రాన్ని చూస్తారో మీరే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి కూడా మీకు వీలు పడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా ఈ మంత్రాన్ని షేర్ చేసి అందరికీ కూడా మంచి జరిగేలా మీరు చూస్తే అమ్మవారి దయ ఇంకా ఇంకా మన మీద మంచిగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ మంత్రాన్ని అందరికీ షేర్ చేయాలి అని చెప్పేసి నా వంతు ప్రయత్నంగా ఈ వీడియో ద్వారా అందరికీ ఈ మంత్రాన్ని షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో అయితే ఒక మంచి పవర్ఫుల్ వారాహి అమ్మ మంత్రాన్ని అయితే చూసాం కదా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని షేర్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.